నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో పద్నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మనకి ఆ మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అయితే ఈ ప్రవేశంలో అంటే వృషభం నుంచి మిథునంలోకి తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశిలో ఉండేవారు ఈ గురు సంచారం వల్ల తమ తమ లక్ష్యాలను చక్కగా సాధించగలుగుతారు. అంతవరకు అంటే మే నెల ముందు వరకు వాళ్ళు ఏది తలపెట్టినా వెనక్కి వెళ్ళడమో అవ్వకపోవడమో జరిగినట్టయితే ఈ సమయంలో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు మీ మీ యొక్క లక్ష్యాలను సాధించుకుంటారు గురుబలం వల్ల. అయితే ఆరోగ్యంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. దీంతో పాటు మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో తక్షణమే గురుబలం అందిపుచ్చుకుని మీ మీ యొక్క ప్రణాళికలు ఈ సమయంలో వేసుకోండి. దీంతో పాటు మీ యొక్క ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. గురువు ఇచ్చేది ఆదాయము, లాభము, సంపద, ధనము, కీర్తి, ఐశ్వర్యము, రాజమార్గాలు, రాజ గౌరవాలు ఇలాంటివి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా అందుకునే ప్రయత్నం చేయండి. అయితే విదేశాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, అంటే మన భారతదేశంలో కాకుండా విదేశాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు అక్కడ ఆ స్థాయి నుంచి వారి యొక్క ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా జీతం పెరగడము, కేడర్ పెరిగే పెరిగే అవకాశము, ఆకస్మిక ధనప్రాప్తి కలగడము ఇలాంటివి విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులకు జరుగుతోంది. అయితే మన ఇక్కడ ఉండే ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది అంటే కనుక ప్రమోషన్స్ వస్తాయి, భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు కనబడుతున్నాయి. దీంతో పాటుగా మీరు ఆ బృహస్పతికి అనుకూలంగా ఉండడానికి ప్రతి ఏదైనా మీరు నిర్ణయం తీసుకోవాలన్నా లేదా ఏదైనా శుభకార్యం చేయాలన్నా గురువారం రోజు తప్పనిసరిగా ప్రారంభించండి. ఉదాహరణకు వ్యాపార విస్తరణ చేయాలన్నా, లేదా అంటే ఉద్యోగంలో మార్పు చేర్పులు చేసుకోవాలన్నా, మీరున్న స్థానంలో ఏదైనా మార్పులు చేసుకోవాలన్నా, లేదా రాజకీయ రంగంగా ఏదైనా కొత్తగా మేము రాజకీయ రంగంలోకి రావాలనుకున్నా, ఇలా ఎవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఏ కీలకమైన నిర్ణయం తీసుకోవాలన్నా గురువారాన్ని ఎంచుకోండి. గురువారం నాడు మీకు గురుబలం ఎక్కువగా ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఎవరైనా ఆ ఈ రాశిలో ఉండేవారు కొంచెం గురుబలం తగ్గి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు గురువార నియమాలు పాటించుకొని పసుపును, పసుపు వస్త్రాలను లేదా పసుపుకు సంబంధించిన వస్తువులను, ఆ గంధాన్ని దానంగా ఇచ్చినట్టయితే కనుక గురుగ్రహ బలము కొంత పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే మీరు రత్నధారణ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు పుష్యరాగాన్ని కనుక ధరించినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశము, తద్వారా గురుబలాన్ని పెంచుకునే అవకాశం కూడా ఈ సమయంలో గురు కనబడుతోంది కాబట్టి దాన్ని పెంచుకునే ఫలితంగాను గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందేందుకు ఈ పరిహారాలను, సూచనలను పాటించుకోండి. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా గురువు బలం యొక్క ప్రభావము, పరిహారాలు, సూచనలు. నమస్తే. ఇది కంక్లూజను మీరు రాసి తర్వాత వేసుకుంటారా, ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే పద్నాలుగు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు లేదా ముప్పై ఆరు నిమిషాల నుంచి అక్టోబర్ పద్దెనిమిది సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి ఆ వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి ఆ రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ఆ ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఆ పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణా కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తు పెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా. అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండు చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే ఆ బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, ఆ డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు ఆ జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పాలిటికల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధ గ్రహంలో ఆ అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్.